2024 ఎన్నికల్లో టికెట్ కోసం వైసీపీలో పోటీ చాలా తీవ్రంగా ఉంది. తమను కాదని మరొకరికి టికెట్ ఇస్తారనే వార్తలతో కొందరు లీడర్లు బల ప్రదర్శనకు దిగుతుంటే అధినేత మాటే శిరోధార్యం అంటూ ఇంకొంతమంది సర్దుకుపోతున్నారు. రెండవ లిస్టు చూశాక భవిష్యత్తు కార్యాచరణపై క్లారిటీ ఇస్తామని మరికొందరు అంటున్నారు.
ఏపీలో నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పుపై వైసీపీ అధిష్టానం ఫుల్ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే 11 మందితో తొలి జాబితా ప్రకటించిన వైసీపీ అధినేత మరో 50 నుంచి 60 స్థానాల్లో ఇన్ఛార్జీలను మార్చుతారని ప్రచారం జరుగుతోంది. అయితే రెండో లిస్టుపై కసరత్తు తుది దశకు చేరిందని, ఏ క్షణమైనా ప్రకటించే అవకాశముందని అంతా భావించారు. కానీ రీజనల్ కోఆర్డినేటర్లు, ఎమ్మెల్యేలతో మరోసారి చర్చించి ఫైనల్గా జాబితా రూపొందించాలని సీఎం జగన్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ 2 రోజుల్లో కసరత్తు పూర్తయితే జనవరి 2న రెండో జాబితా ప్రకటించే అవకాశముంది. ఉభయ గోదావరి జిల్లాలు, ఉమ్మడి అనంతపురం జిల్లాపై ఇప్పటికే ఓ క్లారిటీకి వచ్చారు సీఎం జగన్. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో నలుగురు సిట్టింగ్లకు ఈసారి టికెట్ కష్టమేనని తెలుస్తోంది. మంత్రి వేణుగోపాల్ స్థానం మార్చగా మరో మంత్రి విశ్వరూప్ స్థానంలో ఆయన కొడుకుకి ఛాన్స్ ఇవ్వబోతున్నారు. ఇక ఎంపీలుగా ఉన్న మార్గాని భరత్, వంగా గీతను అసెంబ్లీ బరిలోకి దింపబోతున్నారు వైసీపీ అధినేత. ఇన్ఛార్జీల మార్పు ప్రచారంతో పలువురు ఎమ్మెల్యేలు రీజనల్ కోఆర్డినేటర్లతో పాటు సీఎం జగన్ను కూడా కలుస్తున్నారు. మరోవైపు పలువురు సిట్టింగ్ల అనుచరులు ఇప్పటికే ఆందోళనకు దిగుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా regional coordinator MP Mithun Reddy ఇంటి దగ్గర చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా అనుచరులు ఆందోళన చేపట్టారు. ఎలిజాకే మరోసారి సీటు కేటాయించాలని డిమాండ్ చేశారు. పెనుకొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణకే టికెట్ కేటాయించాలంటూ కార్యకర్తలు నిరసన తెలిపారు. కదిరి, ఎమ్మిగనూరు నియోజకవర్గాల్లోనూ ఇదే సీన్ కనిపిస్తోంది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ మార్పు విషయంలో గాజువాక వైసీపీ కార్యకర్తల ముఖ్య సమావేశంలో నిరసన తెలిపారు ఎమ్మెల్యే నాగిరెడ్డి అనుచరులు. 5 ఏళ్లు కష్టపడి పనిచేసి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని ఓడించిన నాగిరెడ్డికి టికెట్ లేదనడం అన్యాయమన్నారు ఎమ్మెల్యే అనుచరులు. ఇప్పటికైనా నాగిరెడ్డికి టికెట్ ఇస్తే అందరూ కలిసికట్టుగా పనిచేసి గెలిపిస్తాం, లేదంటే సహకరించమని తేల్చి చెప్పారు. ఎమ్మెల్యే నాగిరెడ్డికి ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తామని సీఎం హామీ ఇచ్చారన్నారు Uttarandhra YCP coordinator YV Subbareddy. ఇన్ఛార్జీల మార్పుపై మెజార్టీ స్థానాల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా వైసీపీ అధిష్టానం ప్లాన్ చేస్తోంది. అయితే కొన్ని చోట్ల మాత్రం ఎమ్మెల్యేల అనుచరులు ఆందోళనకు దిగుతున్నారు. మరి ఈ విషయంలో వైసీపీ అధినేత ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి.